జగన్మోహన్ రెడ్డి గారి దయ వలన జిల్లా కేంద్రం చేసుకోగలిగినాం. అదే రకంగా దాదాపుగా 3 నుంచి 4 వేల యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఒక పరిశ్రమ తీసుకొస్తాను అని చెప్పి ఈ రోజు ఆ నేతాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నానని చెప్పి తెలియజేస్తున్నా. బ్రిటిషర్స్ కాలం నుంచి ఒక చిన్న బంగ్లా కూడా లేని మన రాయచోట్లో ఈరోజు ఎస్పీ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం, ఆర్డీఓ కార్యాలయం, డిఎస్పీ కార్యాలయం, అలాగే Shilparamam stadium, integrated collectorate, guest house, అలాగే నగరవనం, ఇలాంటివి ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. రాబో రోజులలో నా పైన నమ్మకం ఉంచినటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఊపిరినంత వరకు రాజకీయాలలో ప్రజాసేవకు అంకితమైనతానని చెప్పి అందరికి ప్రమాణం చేసి చెప్తూ.